హక్కును కూడా తీసుకునే స్థాయికి ప్రాంతం ఉన్నటువంటి వాళ్ళు ఎదగగలిగినటువంటి మాట చెప్తే, మన ప్రాంతం నుంచి జ్ఞానపీఠ అవార్డు సాధించుకున్నటువంటి శ్రీనారాయణ గుర్తు చేసుకుంటాం. అంటే మన ప్రాంతంలో అనేక మంది ప్రముఖులుగా ఈ ప్రాంతం నుంచి ఎదిగినటువంటి సందర్భంలో నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు చెప్పనుకున్న సందర్భంలో నేటి విద్యార్థులే ఈ భారతదేశాన్ని అగ్రగామి దేశంగా తీసుకుపోయడంలో అనేకమైనటువంటి కీలకమైనటువంటి విధంగా ఎదగాలని చెప్పి కోరుకునే క్రమంలో బహుశా వారు చెప్పిన ప్రకారం 11-12 మంది విద్యార్థులు ఆ స్థాయిలో రావడం అంటే మనం వారిని ప్రోత్సహించడం కోసం ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయవలసినటువంటి బాధ్యత మనపైన ఉందని మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను ఇటీవల గంభీరావుపేట మండలం వెళ్ళినప్పుడు ఇప్పుడు దేవయ్య గారు చెప్పినటువంటి ఎవరైతే వంట చేసేటువంటి వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటే దానికి ఇబ్బంది లేకుండా వంట వండిన తర్వాత వార్చేటువంటి టెక్నాలజీని కనిపెట్టింది స్వయంగా నేను చూడడం జరిగింది. ఇద్దరు బాలికలు దాన్ని చూపెట్టిన క్రమంలో వృద్ధులైన తర్వాత బెడ్కే పరిమితమై ఒకవేళ ఉమ్మి వేసేటప్పుడు ఎవరు ఇతరులు లేకుండా ఉమ్మి వేసి దాన్ని వేస్టేజ్ బాక్స్లో ఏ విధంగా పంపేటువంటి దాన్ని కూడా చూపెట్టే కార్యక్రమం. అంటే పిల్లలలో సృజనాత్మక మనకు తమ ఇంట్లో ఉన్నటువంటి పెద్దలు పడుతున్న ఇబ్బందిని గమనించి పిల్లలు హాస్టల్లో ఉన్నప్పుడు వంట వండి దాన్ని వార్పడానికి అందులో ఉన్న గంజిని పంపే క్రమంలో పడుతున్న ఇబ్బందిని గమనించి వాళ్ళు స్వయంగా ఆలోచన ఇలాంటి కార్యక్రమం చేస్తున్నారంటే వాళ్ళు భవిష్యత్తులో తప్పనిసరిగా చక్కటి సైంటిస్టులుగా ఎదగడానికి అవకాశం కానీ, లేకపోతే దేశంలో ఉన్న సమస్యను పరిష్కారం చేయడానికి కోసం ఉపయోగపడే విధంగా విద్యార్థులు ఎదుగుతారని చెప్పిన భావన నాలో మెదిలి ఆ రోజు వారికి అభినందన ప్రత్యేకంగా తెలియజేయడం జరిగింది. దాంతోపాటు మన తెలంగాణ ఫార్మేషన్ డే నాడు కూడా కాలేజీ గ్రౌండ్లో కూడా వైజ్ఞానిక ప్రదర్శన కొంతమంది పిల్లలు చూపించినప్పుడు, వాళ్ళ ప్రతిభ చూపినప్పుడు కూడా తప్పనిసరిగా ఇలాంటి వారికి మనం ప్రోత్సాహం ఇవ్వాలి జిల్లాలో చెప్పినటువంటి మాటలు అప్పుడు జిల్లా కలెక్టర్ గారితో మనం మాట్లాడాలి. ఇప్పుడే దేవేంద్ర మాట్లాడుతున్నాడు, ఈ జిల్లాలో వైజ్ఞానిక పరంగా విద్యార్థులకు కొరవ లేదు, మనకు ఒక సైన్స్ మ్యూజియం ఉంటే బాగుంటుంది, ఇప్పుడు ఒక సైన్స్ మ్యూజియం లేని మాట వారు చెప్తున్న సందర్భం. నేను DO గారికి ఈ రోజే మీరు వీలైతే ప్రభుత్వానికి ఒక లేఖ రాసే క్రమంలో నాకు ఒక లేఖ ఇస్తూ, ఇప్పటివరకు రాజన్న సిరిసిల్ల జిల్లా స్థాయిలో వైజ్ఞానిక పరంగా ఇన్స్పైర్ సంబంధించినటువంటి దానిలో ఎవరెవరు జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో పేటెంట్ కూడా ఒక సంస్థకు ఒక పరికరాన్ని తీసుకురాగలిగినామంటే, అంటే ఈ ప్రాంతంలో ఈ విధంగా విద్యార్థులు ఉత్సాహంగా ముందుకు పోవడానికి అవకాశం ఉంది కాబట్టి మా ప్రాంతంలో మరి తప్పనిసరిగా ఈ సైన్స్ సంబంధించినటువంటి మ్యూజియం కావాలని చెప్పని ఒక దరఖాస్తును ఈ వేదిక ద్వారా నేను మీకు చెప్పినట్టుగా తీసుకున్నాను. సరే పంపిస్తూ నాకు ఇచ్చినట్టయితే తప్పనిసరిగా సంబంధించిన విద్యాశాఖతో మాట్లాడి, విద్యాశాఖ వారు ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది, వారితోనే మాట్లాడి తప్పనిసరిగా మన ప్రాంతానికి సైన్స్ మ్యూజియం వారు చెప్పేది పెద్ద ఖర్చు కూడా ఏం లేదు, 40 లక్షలు 50 లక్షల వరకు అయిపోతుంది అంటున్నారు. తప్పనిసరిగా సైన్స్ మ్యూజియాన్ని తీసుకొని వచ్చి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులకు అందుబాటులో వచ్చినట్టయితే, అందులో మెలకువలు నేర్చుకోవడానికి పోయినట్టయితే వారికి మంచి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి తప్పనిసరిగా అది తీసుకొని.